అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతము. ఆడవాళ్ళని కలువ పువ్వులతోటి, మల్లె పువ్వులతోటి, కంఠాన్ని ఈ శంఖంతో, ఈ విశాలమైన నుదురు, చక్కటి చేతులు కూడా తామర తూడు లాంటి చేతులు, రకరకాలుగా ఆడవాళ్ళని చక్కగా పోల్చేవాళ్ళు. ఎందుకంటే అంత సున్నితంగా ఉంటారని ఆడవాళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళని చూస్తుంటే భయమేస్తుందండి. వీళ్ళు రాక్షసుల కన్నా, వీళ్ళకన్నా రాక్షసులే నయం అనిపిస్తుంది. ఒక ఆవిడ కండక్టర్ని తుక్కురే కొడుతుందండి, డ్రైవర్ని పోయి మీద పోయి కొడుతుంది. ఆ డ్రైవరు మళ్ళీ వేరే డ్యూటీలో ఉన్నాడు, తీసి కొడితే కిందెళ్ళి పడిద్ది. కానీ కొడితే కేసులు అవుతాయి, ఉద్యోగం పోయిద్ది, పిల్లల నోటికాడ కూడిపోయిద్ది అని చెప్పేసి వాళ్ళు దెబ్బలు తింటున్నారు. ఆ కండక్టర్ని కూడా బస్సు దిగమ్మ ఆపలేదని కొట్టేసింది, కొడుతుంది. ఆమె ఆపాలంట బస్సు ఆపలేదనేసి కొడుతుంది. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సుల వల్ల. వాళ్ళు పెట్టిందేమో మంచికే పెట్టారు. బాగా ముసలోళ్ళు, నడవలేనోళ్ళు, ఆటోల్లో పోలేక డబ్బులు లేనోళ్ళు, అలాంటి వాళ్ళ కోసం చక్కగా ఫ్రీ బస్సుల్లో ఎక్కడికన్నా గమ్యానికి చేరతారని చెప్పేసి పెట్టారు. కూరగాయల మార్కెట్కి, దానికి దీనికి అక్కడ వాళ్ళు చెప్పిన కాడ ఆపాలి. ఆడ ఎంత ట్రాఫిక్ ఉన్నా, ఎంత ఆడ ఏదన్నా ఉన్నా కూడా, అడ్డాలు ఉన్నా కూడా అక్కడ ఆపాల్సిందే. నడి రోడ్లోనైనా ఆపాలి, వాళ్ళు దిగాలి. లేకపోతే కండక్టర్ని ఈ విధంగా కొడుతున్నారు. నిజంగా ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారా అనేసి అనిపిస్తుంది. ఇంకొకళ్ళు ఉన్నారండి మహానటులు. ఇంకా మహా నటులు వేస్ట్ అనమాట. వీళ్ళ ముందు దిగదుడుపు అంత నటిస్తున్నారు. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. ఒక బాబు గుంటలో పడి, నీళ్ళల్లో పడి చనిపోయినాడంట. అయ్యో పొరపాటుగా ఆడుకుంటా చనిపోయినాడని చెప్పేసి అందరూ ఇంటిల్లి పాది ఏడ్చి బాధపడ్డారు. ఈ మధ్య ఇంకొక బాబు చనిపోయినాడు. రాత్రి అన్నం పెట్టారు, బాగా చక్కగా పడుకున్నాడు. అటు ఇంకా అటు మళ్ళీ ఇచ్చేసి చంపేసింది, తల్లే చంపేసింది. చంపి అటు పక్కకు తిప్పేసి పడుకోబెట్టేసింది. ఈమె బతుకమ్మ ఆడుతుంటే ఈమె ఆడకెళ్ళి బతుకమ్మ డ్యాన్స్ వేస్తుంది. బతుకమ్మ పండక్కి వేస్తా ఉంది. అయ్యో బిడ్డ లేగోలేదు, బిడ్డ ఏందో పడుకొని లేగోట్లేదు రమ్మని వాళ్ళ అత్త పిలిస్తే అప్పుడు వచ్చింది. ఎంత నట చూడండి, ఎంత నటిస్తుందో. నిజంగా వీళ్ళ ముందు మహానటులు కూడా దిగదుడిపే. ఆ విధంగా వచ్చి పిల్లోని చూసి ఏమి ఎరగనట్టుగా దొల్లాడు దొల్లాడు ఏడుస్తుంది. పోలీసులు ఏమన్నా వాళ్ళు అమాయకులా? ఏమన్నా నటన చూసి వెంటనే కనుక్కున్నారు. వాళ్ళ స్టైల్లో ఏమన్నా చేసరికే ఆ ముందు చనిపోయిన బిడ్డ కూడా ఈమె చంపిందంట.
కన్న బిడ్డల్ని, ముద్దులొలికే బిడ్డల్ని ఎలా చంపబుద్ధి అవుతుంది? ప్రియుడు కోసం, ప్రియుళ్ళ కోసం ఈ పని చేస్తున్నారండి. భర్తలను చంపటం, కన్న బిడ్డలను చంపటం, క్షణిక సుఖం కోసం కన్న బిడ్డలు ఎలా చంపాలని చేతులు ఆడుతున్నాయి. వాళ్ళకి జల్సాలకి, వాళ్ళ అవసరాలకి మరిగి ఇట్లా బిడ్డల్ని చంపుతున్నారు, భర్తల్ని చంపుతున్నారు. నిజంగా వీళ్ళకన్నా రాక్షసులే నయం అనిపిస్తుంది. ఎంత అసలు ఎలాంటి ఆడవాళ్ళండి, ఎంత సున్నితంగా ఉంటారు. ఆడవాళ్ళంటే ఎంత తల్లి మనసు, ఎన్నో అంటారు, అన్నిటితోటి పోలుస్తారు ఆడవాళ్ళని. అట్లాంటిది ఈ ఆడది, ఈ ఆడవాళ్ళు, ఇటువంటి ఆడవాళ్ళు కన్న బిడ్డల్ని కూడా చంపేస్తున్నారు. నవమాసాలు మోసి ఆ నొప్పులకి తట్టుకొని బిడ్డలకి పాలిచ్చి పెంచుకొని ఎవడో వాడు దిక్కుమాలిన కొడుకు ప్రియుడు కోసం కన్న బిడ్డలు చంపుకుంటారా? దుర్మార్గురాలా! ఎంత దుర్మార్గంగా ఏడుస్తుంది, మళ్ళీ ఏమి తెలియనట్టుగా దొల్లాడు దొల్లాడు ఏడుస్తుంది, మహానటిలాగా నటిస్తుంది. నిజంగా చాలా బాధేస్తుందండి. కన్నతల్లులు ఎట్టు చేస్తున్నారంటే భర్తలను చంపేస్తున్నారు, బిడ్డలను కూడా చంపేస్తున్నారు. అందరికీ నమస్కారం అండి.